Welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత టీవీ సుబ్బరాయుడు గారు కమలాపురం కమలాపురం వారి సీనియర్ జత అండి. ఈరోజు సారెడ్డిపల్లె గ్రామంలో నిర్వహించే సీనియర్ పందానికి వచ్చాయండి ఈ జత. సారెడ్డిపల్లె గ్రామం సారెడ్డిపల్లె గ్రామం గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు నిర్వహించిన సీనియర్ పందానికి వచ్చాయండి ఈ జత. టీవీ సుబ్బారాయుడు గారు కమలాపురం వారి సీనియర్ జత అండి. సారెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా సీనియర్ పందానికి వచ్చాయండి ఈ జత.